ఒక గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని ఉలవలు ఒక గ్లాసు తీసుకొని ఉలవలు బాగా ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి, రాళ్ళు లేకుండా చూసుకోవాలి. రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇలా నీళ్లు పోసి ఆ నీళ్లు బాగా కడిగేసి ఆ నీళ్లు వంచేయాలి. పెద్ద గిన్నెలోకి మార్చుకున్నాను. నేనైతే మూడు సార్లు కడిగాను. ఇక తర్వాత కడిగి ఆ నీళ్లు వంచకూడదు. రాత్రులు ఈ ఉలవల్ని నానేస్తున్నాను. ఎన్ని నీళ్లు కావాలో ఇప్పుడే పోసేసుకోవాలి. మూత పెట్టి ఒక రాత్రి మొత్తము నాననివ్వాలి. శనగలు ఒక చిన్న గ్లాసు నిండా తీసుకున్నాను. ఇవి కూడా మూడు సార్లు కడిగేసి ఆ నీళ్లు వంచేసుకుని ఇంకొంచెం పెద్ద గిన్నెలోకి మార్చుకొని సరిపడా నీళ్లు పోసుకొని మూత పెట్టి ఇది కూడా నైట్ మొత్తం నాననివ్వాలి. తెల్లారి ఉలవలు ఇలా వస్తాయి. ఉలవల్లో ఉన్న రసం అంతా నీళ్ళల్లోకి వస్తుంది. చిన్న మంట మీద స్టవ్ వెలిగించి ఉలవల్ని పొయ్యి మీద పెట్టుకొని ఆ తర్వాత శనగల్ని కూడా పొయ్యి మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. పొంగిపోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి, అకాల వృద్ధాప్యము తగ్గుతుంది. నైట్ మొత్తం నానబెట్టి చేయడం ద్వారా మంచి టేస్ట్ వస్తుంది. వీటిని ఉలవల్ని ఎలా చేసుకొని తిన్నా మంచి ఉపయోగాలు. ఇలా బాగా ఉడికిన తర్వాత పండు మిర్చి నాలుగు, అల్లము, టమాటా, చిన్నుల్లిపాయ, కరేపాకు, కొత్తిమీర ఒక నీళ్ళల్లో వేసుకొని ఉప్పు నీళ్ళల్లో కొంచెం సేపు నానిన తర్వాత మళ్ళీ కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి టమాటాలని. పండుమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నీళ్ళల్లో ఇలా గిలకొట్టి మాత్రమే తీసుకున్నారంటే ఇసుక మొత్తం అడుక్కెళ్ళిపోయిద్ది. అల్లము కూడా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. చింతపండు కొంచెం నానేసుకున్నాను. బెల్లం ముక్క కొద్దిగా, మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత చింతపండు నానబెట్టుకొని రసం అలా పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత వడకట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టాము చూడండి ఎలా ఉందో. పండు మిరపకాయలతో ఇది మిరియాల పొడి, మెంతు పొడి. ఉలవలు బాగా ఉడికినాయి, కలర్ మారింది కాబట్టి ఇంకా మనం ఒక మెస్ లాంటిది తీసుకొని దాంట్లో వడకట్టుకొని ఈ ఉలవల్ని పక్కన పెట్టుకోవాలి. వీటితో ఏం చేస్తామో తర్వాత చూస్తూ ఉండండి, ఎక్కడ ఆపొద్దు. ఒక బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని పెద్దల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు కొంచెం దంచుకోవాలి. ఇవి కూడా మంచి టేస్ట్ వస్తాయి.
ఇవి ఎర్రగా అయ్యేంత వరకు వేపుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. వేసేసి చింతపండును కొంచెము వడకట్టుకోవాలి. ఇసుక ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది, అందుకని ఇలా వడకట్టుకొని చింతపండు రసం మొత్తం పోసేయండి. ఇది మిరియాల పొడి, మెంతు పొడి. గ్యాసు ప్రాబ్లం రాకుండా ఇది బాగా హెల్త్కి మంచిది, జలుబు చేయదు. పసుపు, ఉప్పు సరిపడా ఒకేసారి ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలిపి కొంచెం సేపు మరిగిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న ఉలవచారిందులో పోసేసి మూత పెట్టి మరగనివ్వాలి. ఎంత బాగా పొంగుద్దో అంత టేస్ట్ వస్తుంది. తాలింపులో ఉన్న రుచి మొత్తం రసంలోకి దిగుతుంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది ఉలవచారు. ఇవి మీరు మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో పెద్ద జారు తీసుకోండి, బెల్లము సరిపడా వేసుకొని కొంచెం కొంచెం తిప్పుకుంటూ స్పూనుతో అనుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా అయినా వేసుకోండి, మీరు మొత్తం ఒకేసారి వేసుకోకుండా. ఇలా ఉండలుగా చేసుకొని పిల్లలకు పెట్టారంటే అసలు ఎంత బలం అంటే నడవని పిల్లలు కూడా చక్కగా వాళ్ళ కాళ్ళకి శక్తి వస్తుంది. అంతేకాదు నరాలకి మంచిది. కిడ్నీలో రాళ్ళున్నా కరిగిపోతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అకాల వృద్ధాప్యము తగ్గుతుంది, స్కిన్ మంచి గ్లో వస్తుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఇది చిన్న పిల్లల మొదలు పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు దీన్ని. చాలా టేస్ట్ ఉంటాయి. నేనైతే ఉలవలు పడేయను, ఇలానే చేసుకొని తింటాను. నేను ఉలవలు వేపి ఉలవచారు కూడా పెట్టాను, ఆ వీడియో కూడా చూడండి. అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు, దేని రుచి దానికే. ఇది ఇడ్లీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, సంకట్లో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, పూరీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ఉప్మాలో తినొచ్చు. దేంట్లో తిన్నా మంచి రుచి వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది గుర్రాలకే కాదు మనుషులు కూడా ఎంతో మేలు చేస్తుంది. పూర్వకాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు గుర్రాలకు ఎక్కువగా ఉలవలు ఉడకబెట్టి పెట్టేవాళ్ళు అనమాట. ఆకలి తొందరగా వెయ్యదు, ఎక్కువ శక్తి వస్తుంది అన్నమాట. ఇలా బాగా మరగనివ్వాలి. ఇంకా ఇంకా మరగాలి. మూత పెట్టి ఇంకా కొంచెం సేపు మరిగిన తర్వాత కొంచెం మళ్ళీ మూత పెట్టి మరగనిద్దాం. టేస్ట్ చాలా బాగుంటుంది. రాత్రంతా నానుతుంది కాబట్టి ఈ రుచి వేరు. ఉలవ పౌడర్ చేసి చారు చేశాను, దాని రుచి వేరు. ఎలా అయినా ఈ ఉలవలతో చేసుకోవచ్చు. ఉలవ పచ్చడి కూడా వీలుంటే ఇంకొక వీడియోలో చూద్దాం. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక స్టీల్ బౌల్లోకి మార్చుకుంటున్నాను ఉలవచారుని. మూత పెట్టేస్తున్నాను. లడ్లు, ఉలవచారు రెండు ఉపయోగకరమైనవి. పిల్లలు పెద్దలు అందరూ, ఒక కుక్క కరిచిన వాళ్ళు మాత్రమే తినకూడదు. ఆ తర్వాత ఉడకబెట్టి శనగలు వడకట్టుకొని ఈ శనగల్లోకి క్యారెట్, బీట్రూటు, కొత్తిమీర, పెద్దుల్లిపాయ పైన లేయర్ తీసేసుకొని శనగల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బీట్రూట్ తురుముకున్నది, క్యారెట్ తురుముకున్నది, పెద్దుల్లిపాయ, కొత్తిమీర తురిమి పెట్టుకున్న ఇవి మొత్తం వేసేసి బాగా కలపాలి. కొద్దిగా కారం వేసుకోవాలి, సరిపడా కొంచెమే. మీకు ఇష్టమైతేనే, తినేవాళ్ళైతే పచ్చిమిర్చి కూడా కొంచెం ఒక్కటి వేసుకోవచ్చు. ఇది కూడా పిక్కల నొప్పుల్ని తగ్గించిద్ది. కొద్దిగా వాము వేస్తున్నాను, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా వాము బాగా హెల్ప్ చేసిద్ది, పొట్ట ఉబ్బరం రాకుండా. శనగలు కంటి చూపుకి చాలా మంచిది, రక్తం కూడా బాగా పడుతుంది. బీట్రూట్ వేయడం ద్వారా రక్తం పర్సంటేజీ పెరుగుతుంది. నచ్చితే ఒక లైక్.